Hello friends, welcome to Mahi Home Tips. ఇవాళ వీడియోలో వచ్చేసి Curtains ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. రుద్దే పని లేకుండా చాలా ఈజీగా Curtains అనేవి క్లీన్ చేసుకోవచ్చు అనమాట. నేను చెప్పే టిప్స్ యూజ్ చేసి ఇక్కడ నేను వచ్చేసి Curtains అన్నిటిని ఇలా తీసేసుకుంటున్నాను. మనం నార్మల్గా Curtains డిఫరెంట్ డిఫరెంట్గా యూజ్ చేస్తూ ఉంటాం కదా, కొన్ని ప్రింటెడ్ ఉంటాయి, ఇవి మనం ఎక్కువగా రుద్దితే పాడైపోతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు నేను చెప్పే టిప్స్ యూజ్ చేసి Curtains క్లీన్ చేసుకున్నారనుకోండి, చాలా రోజుల వరకు అవి మన్నిక వస్తాయన్నమాట. ఇక్కడ నేను Curtains అన్నిటిని తీసివేస్తున్నాను. చాలామంది ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు Curtains, కొందరు అన్నిటికీ వేస్తూ ఉంటారనమాట. అది కవర్ చేయడం కోసమని ఎక్కువ వేసుకుంటూ ఉంటారు, కానీ వాటిని వాష్ చేయడానికి కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. అలాంటప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. మంత్లీ వన్స్ అయినా ఇలా ఈ టిప్స్ తోటి క్లీన్ చేసుకుంటే మనకి ఇల్లు కూడా స్మెల్ బాగుంటుంది ఫ్రెండ్స్. మనం Curtains ఎక్కువగా డస్ట్ అనేది పడుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు మంత్లీ వన్స్ ఈ టిప్స్ యూజ్ చేసి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి బాగుంటుందన్నమాట, నీట్గా ఉంటుంది. అదేవిధంగా స్మెల్ కూడా బాగా వస్తుంది. నేను విండోస్కి అవన్నిటికి వేసాను అనమాట. నేను కొన్ని Curtains మాత్రమే కొంచెం ప్రింటెడ్వి యూజ్ చేస్తున్నాను, మిగతావి మామూలుగా తీసుకున్నాను అనమాట. అన్నిటినీ వాషింగ్ మిషన్లో వేయలేము, అలా వేయడం వల్ల ఈ ప్రింటెడ్ కూడా పోతుంది. అదేవిధంగా వాటికి ఉన్న పైప్స్ పెట్టే హోల్స్ ఉంటాయి కదా, అవి కూడా కొంచెం పాడైపోతాయి అన్నమాట. మనం చేతితోటి సబ్బు పెట్టి వాష్ చేసినా అంతగా బాగుండదు అనమాట. ఇలా అయితే మనకి మంచిగా క్లీన్ అయిపోతుంది, అదేవిధంగా ఈజీ అనిపిస్తుంది అనమాట. మంత్లీ వన్స్ ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు టిప్స్ యూజ్ చేసి. అదేవిధంగా 1 మంత్ బ్యాకే నేను ఇవన్నీ క్లీన్ చేసేసాను, మళ్ళీ పండగ కోసమని మళ్ళీ క్లీన్ చేస్తున్నాను అనమాట. ఈ టిప్స్ కొందరికన్నా యూజ్ అవుతాయని ఉద్దేశంతో మళ్ళీ ఈ వీడియో అనేది షూట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈసారి పండగ వస్తుంది కదా, పండగకి ఇలా క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ నేను Curtains అన్నీ తీసేసి ఇక్కడ వేసేస్తున్నాను అనమాట. వీటన్నిటిని ఒక దగ్గర వేసేస్తున్నాను. మెయిన్ డోర్కి ఉండే curtain కి కొంచెం మురికి ఎక్కువగా పడుతూ ఉంటుంది, ఎందుకంటే ఎంట్రన్స్లో డస్ట్ ఎక్కువగా వస్తుంది కాబట్టి కొంచెం ఎక్కువగా పడుతుంది. ఇక్కడ చూసారు కదా, ఈ హోల్స్ అనేవి ఖరాబ్ అయిపోతాయి వాషింగ్ మిషన్లో వేసుకోవడానికి. ఆ టిప్ కూడా మీకు కావాలంటే షేర్ చేస్తాను ఫ్రెండ్స్. Curtains వాషింగ్ మిషన్లో ఎలా వాష్ చేసుకోవాలో కావాలంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను చేస్తాను వీడియో అనేది తప్పనిసరిగా. ఇక్కడ వచ్చేసి నేను ఒక బకెట్ నిండా వాటర్ తీసుకున్నాను, నార్మల్ వాటర్ అనమాట, వేడి వాటర్ కాదు. వేడి వాటర్ వేయడం వల్ల Curtains అనేవి పాడైపోతాయి అన్నమాట. అందుకే నార్మల్ వాటర్లో ఫస్ట్ ఈ Curtains అన్నిటిని టిప్ చేసేసుకొని మళ్ళీ సపరేట్గా వేరే బకెట్లో వేసుకోవాలి. ఎందుకు ఇలా చేసుకోవాలంటే ముందుగా దీనికి ఉన్న డస్ట్ మొత్తం ఈ వాటర్లోకి దిగిపోతుంది. అందుకే ఫస్ట్ ఇలా చేసుకున్నాం అనుకోండి, మనం క్లీన్ చేసుకున్నప్పుడు ఇంకా ఈజీగా ఉంటుంది. చూసారు కదా, నేను Curtains ఒక్కొక్కటిగా మొత్తం అన్నీ ఈ విధంగా టిప్ చేస్తూ మళ్ళీ పక్కన బకెట్లో వేసేస్తున్నాను. మురికి చూసారు కదా ఎంత ఎక్కువగా వచ్చిందో. మనకి పిల్లలు ఉన్నప్పుడు ఎక్కువ ఏదైనా తిన్నా అటు ఇటు చేసినా మొత్తం చేతులు పెట్టేస్తూ ఉంటారు. నార్మల్గా అందరి ఇళ్ళలో ఇది జరుగుతూ ఉంటుందన్నమాట. అలాంటప్పుడు దీనికి జిడ్డు అనేది అలానే ఉండిపోతుంది, మనకి ఏర్పడకుండా ఉంటుందన్నమాట. పిల్లలు మళ్ళీ దాన్ని పట్టుకున్నప్పుడు క్రిములు అవన్నీ మళ్ళీ వాళ్ళ చేతులకు వెళ్ళిపోతాయి. అందుకే ఇలా క్లీన్ చేసుకుంటే మంచి స్మెల్ తోటి బాగుంటాయి ఫ్రెండ్స్, హెల్తీగా కూడా ఉండొచ్చు. చూసారు కదా, ఈ curtains అన్నిటినీ టిప్ చేయడం వల్ల ఎంత మురికి వాటర్ వచ్చేస్తున్నాయో. మనం అలానే నానబెట్టేసామనుకోండి అంతగా బాగుండదు అనమాట. ఇలా ఫస్ట్ ఇలా చేసుకొని నానబెట్టేసుకుంటే ఎంత డస్ట్ పార్టికల్స్ ఉన్నా దీంట్లోకి వెళ్ళిపోతాయి. ఇలా మురికి మొత్తం వచ్చేసింది కదా. ఇప్పుడు అదే బకెట్లో ఇంకా కొన్ని వాటర్ తీసేసుకొని దాంట్లోకి ఇప్పుడు వచ్చేసి బేకింగ్ సోడా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఈ బేకింగ్ సోడాని ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి సర్ఫ్ వేసుకోండి. మీరు ఏదైనా సర్ఫ్ యూజ్ చేస్తారు కదా, ఆ సర్ఫ్ని 2 టేబుల్ స్పూన్ వేసుకోండి. నేను సర్ఫ్ ఎక్సెల్ సర్ఫ్ వేస్తున్నాను అనమాట. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి, లేకపోతే లిక్విడ్ అయినా వేసుకోవచ్చు, వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి డెటాల్ని యూజ్ చేయాలి. ఈ డెటాల్ కూడా కంపల్సరీగా వేసుకోవాలి ఫ్రెండ్స్, మంచిదన్నమాట. ఏమైనా క్రీమ్లు ఉన్నా వెళ్ళిపోతాయన్నమాట, బాగుంటుంది స్మెల్ కూడా. ఇలా వేసుకున్న తర్వాత చేయితోటి ఈ విధంగా చక్కగా అన్నీ కరిగేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా మనకి అన్నీ కరిగి నురుగు అనేది రావాలి ఫ్రెండ్స్, అప్పుడైతేనే మనకి బాగుంటుంది. లేకపోతే వాటర్ కింద బాగానే ఈ సర్ఫ్ అదేవిధంగా బేకింగ్ సోడా అనేది ఉండిపోతుంది అనమాట. అది లిక్విడ్ కాదు కాబట్టి తొందరగా కరగదు. అందుకే ఇలా ఒక 1 మినిట్ కలుపుకుంటే మంచిగా మనకి నురుగు అనేది ఇలా వచ్చేస్తుంది. అప్పుడు దీంట్లోకి ఒక్కొక్క కర్టన్ని ఇలా టిప్ చేసుకుంటూ దీని నిండా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పట్టు నానబెట్టేసుకున్నాం అనుకోండి, దీంట్లో ఉన్న మురికి మొత్తం పోతుంది ఫ్రెండ్స్, చక్కగా రిమూవ్ అయిపోతుంది అనమాట. చూసారు కదా, ఇలా మొత్తం పెట్టేసుకోవాలి ఒక్కొక్కటిగా నిండుగా ఈ విధంగా పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేయండి. తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకొక బకెట్లో ఫ్రెష్ వాటర్ తీసేసుకొని ఈ విధంగా టిప్ చేసేసుకొని మళ్ళీ పక్కన పెట్టేసుకోండి. ఈ నురగ దీనికి ఉన్న మురికి ఏమైనా ఉంటే ఈ బకెట్లోకి వెళ్ళిపోతుందన్నమాట. ఇలా ఒక చిల్లులది ఏదైనా టబ్ లాంటిది ఉంటే దాంట్లో వేసుకుంటే వాటర్ కూడా ఈజీగా కిందికి వెళ్ళిపోతాయి, తొందరగా ఆరిపోతాయి అన్నమాట. ఇలా అన్ని కర్టన్స్ని ఈ విధంగానే ఈ వాటర్లో టిప్ చేసేసుకొని మళ్ళీ పక్కన వేసేసుకోవాలి. నా దగ్గర అన్ని బ్లూ కర్టన్సే ఉన్నాయి ఫ్రెండ్స్. నేను ఎక్కువగా బ్లూ చూస్ చేసుకుంటానన్నమాట. ఎక్కువగా బ్లూ Curtains మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. చూసారు కదా, ఇవన్నీ వాటర్లో మురికి అనేది ఎలా వస్తుందో. ఇలా అన్నిటినీ టిప్ చేసేసుకుంటూ దాంట్లో వేసేసుకోండి. డోర్ మ్యాట్స్ని కూడా ఎలా క్లీన్ చేసుకోవాలో మన ఛానల్లో ఆల్రెడీ పెట్టాను ఫ్రెండ్స్, మీకు కావాలంటే ఒకసారి చెక్ చేసుకోండి, బాగుంటుంది. ఆ టిప్స్ కూడా బాగా యూజ్ అవుతాయి. అదేవిధంగా వాషింగ్ మిషన్లో బట్టలు మురికి పోకపోతే ఆ టిప్స్ కూడా కొన్ని షేర్ చేశానన్నమాట, అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ ఇవన్నీ వాటర్లో టిప్ చేసి మళ్ళీ పక్కన పెట్టుకున్న తర్వాత ఒక 2 బకెట్లలో మంచిగా ఫ్రెష్ వాటర్ తీసేసుకోండి.
ఇలా 2 బకెట్స్లో ఫ్రెష్ వాటర్ తీసుకొని 2 సార్లు దీన్ని జాడిచ్చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ ఒక బకెట్లో, తర్వాత ఇంకొక బకెట్లో ఇలా జాడిచ్చేసుకున్నాం అనుకోండి, మురికి పార్టికల్స్ ఏవి మనకు కనబడవు అనమాట. చూసారు కదా ఎంత ఫ్రెష్గా వాటర్ ఉన్నాయి. ఇలా ఒక చిల్లుల టబ్లో వేసేసుకోండి. అలా వేసుకోవడం వల్ల వాటర్ కిందికి దిగిపోయి మనకి తొందరగా ఆరిపోతాయి. చూసారు కదా, అదే ప్రాసెస్లో అన్నీ ఇలా క్లీన్ చేసేసుకొని ఇలా ఆరబెట్టేసుకోండి. చక్కగా మనకి ఒక 1-2 అవర్స్లో చక్కగా ఇవి ఎండిపోతాయి అన్నమాట. మంచి స్మెల్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. మనం దీంట్లోకి డెటాల్ ఇవన్నీ వేసాం కాబట్టి మంచి స్మెల్ ఉంటుంది, చాలా నీట్గా అయిపోతాయి అన్నమాట. మురికి అనేది ఉండదు. ఇలా మంత్లీ క్లీన్ చేసుకుంటే చాలా మంచి స్మెల్ తోటి ఉంటుంది ఇల్లు కూడా. మన curtains ఒక్కొక్కసారి వర్షాకాలంలో స్మెల్ వెరైటీగా వస్తుంటాయి అన్నమాట. అలా వచ్చినప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది. పిల్లలు ఉన్న ఇంట్లో కంపల్సరీగా ఇలా యూజ్ చేసి చేసుకున్నాం అనుకోండి, పిల్లలకు కూడా తొందరగా ఎలాంటి బ్యాక్టీరియా దగ్గరికి రాదనమాట. చూసారు కదా ఇంత నీట్గా అయిపోతాయి అన్నమాట. ఎండలో మంచిగా ఇది నీట్గా ఎండిపోయాయి. ఇప్పుడు మామూలుగా మనం curtains అన్నిటిని వేసేసుకుంటే సరిపోతుంది. దీనికి కూడా ఒక టిప్ ఉంది ఫ్రెండ్స్. Curtains వేసుకోవడానికి ఈ హోల్స్ అన్నిటిని ఇలా వచ్చేలాగా సెట్ చేసేసుకోవాలి. సెట్ చేసుకొని ఆ రాడ్ని ఇందులో పెట్టేసుకోవడమే. రాడ్ అయినా ఏదైనా వైర్ అయినా మనం పెట్టుకుంటాం కదా, దాన్ని ఇందులో పెట్టేసుకోవడమే. చాలామంది curtains పెట్టడానికి కూడా చాలా కష్టపడుతూ ఉంటారు. అలా కాకుండా సింపుల్గా హోల్స్ అని ఒక్క దగ్గరికి వచ్చేలాగా మలుచుకొని దీంట్లో పెట్టేస్తే సరిపోతుంది. ఈజీగా curtains అన్నిటిని ఇలా అమర్చుకోవచ్చు. చాలా సింపుల్గా చాలా నీట్గా అనిపిస్తున్నాయి. Curtains కూడా కొంచెం కూడా షేడ్ కాలేదు, కొంచెం కూడా పాడైపోలేదన్నమాట. ఇలా మనం రెగ్యులర్గా ఈ విధంగా క్లీన్ చేసుకుంటే ఎక్కువ రోజులు మన్నిక అనేది వస్తుందన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ టిప్స్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.